హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఏప్రిల్ తర్వాత డిఎస్సి, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్, 4000 నుంచి 5000 పోస్టులతో డిఎస్సి వచ్చే అవకాశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో సర్కార్ బడులలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. 3-4 నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికార వర్గాలు చెప్తున్నాయి. గత ప్రభుత్వం రాష్ట్రంలో 5089 టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత ఏడాది దాన్ని రద్దు చేసి 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కొత్త నోటిఫికేషన్కు సంబంధించి టీచర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగంగా పూర్తయింది. వచ్చిన ఏడాదిలోనే టీచర్ నియామకాల ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఈ క్రమంలో ప్రతి ఏటా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఏటా teacher eligibility test TET November, April నెలలో నిర్వహిస్తామని చెప్పింది. దీనికి అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను సర్కార్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలోనే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వగా ఇటీవలే ఆన్లైన్ పరీక్షలు పూర్తయ్యాయి. ఈ క్రమంలో జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నెల ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ కొన్ని టెక్నికల్ సమస్యలతో నోటిఫికేషన్ ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. కమిషన్ రిపోర్ట్ తర్వాతే దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉందంటూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విభజన కోసం కమిషన్ ఏర్పాటు చేసింది. అన్ని డిపార్ట్మెంట్లలో జరిగిన రిక్రూట్మెంట్ డేటాను సేకరిస్తున్నది. 2000 నుంచి 2024 వరకు రికార్డులను పరిశీలిస్తున్నారు. త్వరలోనే రిపోర్ట్ సర్కారుకి ఇవ్వనుంది. ఆ తర్వాత దానిపై క్యాబినెట్, సబ్ క్యాబినెట్లో చర్చించనున్నారు. దీని అమలు కోసం లీగల్ ఒపీనియన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఎస్సీ రిజర్వేషన్ అంశం లేకుండా ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేనట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఏప్రిల్, మే నెలలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. 5000 పోస్టులతో డిఎస్సి. గత ఏడాది డిఎస్సి వేసి 11,000 టీచర్ పోస్టులను సర్కార్ భర్తీ చేసింది. ప్రస్తుతం శాంక్షన్ పోస్టులు లెక్కిస్తే సుమారు 10,000 వరకు ఖాళీలు ఉంటాయి. అయితే దీంట్లో ప్రమోషన్ కేటగిరీ కొన్ని పోతాయి. ఈ లెక్కన సుమారు 4000 నుంచి 5000 పోస్టులతో డిఎస్సి 2025 నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే 5 జిల్లాలకు టీచర్ పోస్టుల అవకాశం లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. నోటిఫికేషన్లో దాదాపు పోస్టులన్నీ ఎస్జిటిలే ఉండే అవకాశం ఉంటుంది. చాలా జిల్లాలలో స్కూల్ అసిస్టెంట్లు, పండిట్, పీఈటీల అవసరం కూడా ఉందని అంటున్నారు. మిగిలిన జిల్లాలలోనూ చాలా తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరోసారి టీచర్లకు ప్రమోషన్ కల్పిస్తే కొన్ని స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు పెరుగుతాయి. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.